Hi viewers, Sardar Sarvai Papanna Goud నా చిన్నప్పుడు చదువుకున్నాను. తెలంగాణలో వరంగల్ జిల్లా ఖిలాషపూర్లో సర్వమ్మ అనే ఆమె పుట్టినాడు. ఎదుగుతున్న క్రమంలో వాళ్ళ అమ్మ ఓ రోజు తాటకముంటే, that means తాటి చెట్టు కళ్ళు తీరా బాబు అన్నట్టు మాట్లాడితే, ఇది కాదమ్మా గోల్కొండ కిల్లా ఎలకాలా అక్కడ జెండా ఎగరేయాలని అన్నాడట ఫ్లోలో. చివరికి అదే ఎగరేశాడు. ఎలా? అప్పట్లో ఈయన పుట్టింది 1600 సంవత్సరం, 1600, 1650, 1650, ఇప్పుడు 370 సంవత్సరాలు అంతే. 375వ జయంతి రోజు ఆగస్టు 18. Then ఆయన పుట్టిన తర్వాత ఊళ్ళల్లో ఎదుగుతున్న క్రమంలో చూస్తే దొరలు, జమీందారులు, డబ్బున్నోళ్ళు వాళ్ళదే రాజ్యం, వాళ్ళు ఏం చేస్తే అది వీళ్ళు చేయాలి. సరైన కూలి ఎవరు, పండిన పంటను దోచుకెళ్ళిపోతారు. ఇలా చెప్పుకుంటే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధ. ఇక అప్పుడు మరో పోరాట యోధుడిగా మారాడు. హిందూయిజం కోసం ఛత్రపతి శివాజీ మహారాజ్, అడవిలో గిరిజనుల కోసం అల్లూరి సీతారామరాజు, అలా ఇక్కడ బడుగు బలహీన వర్గాల కోసం, బహుజనుల కోసం అత్యధికంగా ఉన్నటువంటి వారిని దోచుకుంటున్నటువంటి ఆ బడా బాబులని తాట తీయటం కోసం తనకంటూ ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. చిన్న చిత్తగా ఓ ఊళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని. ఇక అప్పుడు వాళ్ళని వీళ్ళు ఎదిరించడం మొదలెట్టాడు. ఎంతగా అంటే మొఘలు పాలకుడు బహదూర్ షా అని ఉండేవాడు. అతని దాకా అతని విషయం వెళ్ళిపోయి, ఇలా కాదు నువ్వు నాకు సామంతుడిగా ఉండు, గోల్కొండ కోట నీదేనంటే ఈయన గోల్కొండ కోట మీద జెండా ఎగరవేసి ఇక గోల్కొండ కోటకు మహారాజు అయినటువంటి మొదటి బహుజనుడు ఈయనని చెప్పేసి పేరు. ఇది ఒక వర్షం. ఇంకొక వర్షం, ఎవడో ఏదో చెప్తే కాదు, ఆ మొఘలుడు బహదూర్ షాని ఎదిరించి గోల్కొండ కోటని జయించి జెండా ఎగరవేసి అని చెప్పేసి ఇంకొక కథ. ఓవరాల్గా అన్నప్పుడు గోల్కొండ కోటకు సంబంధించి రాజు అయ్యాడు, జెండా ఎగురవేశాడు. ఈ మధ్యలో కూడా చాలా చోట్ల కొంచెం చిన్న చిన్న కోటలు ఏవో ఉన్నాయి, అది అంత పక్కన వెళ్దాం. ఈవెన్ గోల్కొండకి ఈయనకి రాజు అయినాడు కదా, అది చూసి తట్టుకోలేకపోయారు ఈ డబ్బుని జమీందారులు వాళ్ళు వీళ్ళు. ఇక దాంతో డబ్బు కుప్పల కుప్పలు పోగేసి ఆ మొఘల్ రాజుకు చెప్పి ఎట్టి పరిస్థితుల్లో వీడు రాజుగా ఉండొద్దు, మేము తట్టుకోలేము అదని ఇదని అంటే, ఇక సైన్యాన్ని పంపి అది పంపి ఇది పంపి పాప మరల సర్దార్ పాపనని బంధించబోతున్న మూమెంట్లో యుద్ధం, ఆయన ఒంటి నిండా గాయాలు. ఇక ఆ తర్వాత కొన్నాడు ఆయన అజ్ఞాతంలోకి పోయాడని, అదో చనిపోయాడని చెప్పేసి అంటారు. అంటే ఓవరాల్ ఇప్పుడు ఏంటి, ఊరిలో ఉన్నటువంటి దుర్మార్గుని ఎదిరించి పేద ప్రజలకి పంచిపెట్టినటువంటి వాడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. కులవృత్తుల బిడ్డ తాటి చెట్టెక్కి కళ్ళు తీర బిడ్డ అంటే ఊరుకమ్మ, ఏది కులవృత్తి, గోలుకొండ కోట మీద జెండా ఎగరేస్తాను చూసావా, అది మనం చేయాల్సింది. ఇంకైనా కులవృత్తులను చేసుకుంటూ బతికేస్తాం. ఇదే నేను చాలాసార్లు చెప్పాను మీలో కూడా.
కులవృత్తులంటూ నేను వాటిని తక్కువ చేయను, కానీ అదే చేయాలని అనటం ఏంటి? కేసు రాయం ఇదే చెప్పా, గొర్రెలు బర్రెలు కళ్ళు ఇవే నా కులానికి, ముద్రలకు చేపలు ఇవేనా? కులవృత్తులను తక్కువ చేయను, వాళ్ళకి ఉద్యోగాలు కావాలి, వ్యాపారాలు చేసుకుంటారు, ఎదుగుతారు. గొర్రెలు బర్రెలు నువ్వు ఇవ్వటం ఏంటి అసలు? వాళ్ళు కొనుక్కుంటారు ఇష్టం వచ్చిన వాళ్ళు, వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు, సాకాలనుకున్న వాళ్ళు. సో మామూలు మనుషులకు సంబంధించేమో కులవృత్తులా, ఏదో చిన్న చిన్న బతికేయాలా, డబ్బున్న బడాబడా బ్యాచ్ మాత్రం దూసుకుపోవాలి వ్యాపారాలు చేసుకుంటూ. నీదే చెప్తా, అదే మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మాది అది మాది ఇది, మారండి ఇకనైనా. నేను చాలాసార్లు గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, గతంలో ఆచారం పేరుతో సంప్రదాయం పేరుతో మగవాళ్ళకి ఆడవేషం వేసి ఊళ్ళ నుండి పెద్ద పెద్దోళ్ళు ఆనందం పొందేవాళ్ళు. అది ఆ పెద్ద పెద్దోళ్ళు పోయాక, ఆ జమీందారు వ్యవస్థ రద్దయ్యాక వీళ్ళు తెలియకుండా అది మన కుల కట్టుబాటు, మన వంశాచారం అని చెప్పేసి మగవాళ్ళకి ఆడవేషం వేసి హడావుడి. అండ్ ఇంకొంచెం ఇంకొంచెం రకాల రకాలు. నేను అదే చెప్తా, ఏదైతే కరెక్ట్గా లేదో, ఏదైతే మిగతా చూసి ఎగతాళి చేస్తారో, ఏదైతే మిగతా చూసి నవ్వుతారో, ఏదైతే మీకు నచ్చదో దాన్ని చేయకండి. మన కులాచారం పెద్దలు చెప్పారు, మొదటి నుంచి వస్తుంది. ఏంటిది? ఎవడికి కావాలి? ఎవడికి కావాలి? మిమ్మల్ని చూసి ఎంజాయ్ చేసేవాడికి కావాలి. మీకు అది మనస్ఫూర్తిగా నచ్చితే చేసుకోండి, కాదనండి. బట్ ఆ ట్రాప్లోనే ఉండకండి, ఆ ట్రాన్స్లోనే ఉండకండి. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ దాన్ని ఓవర్కమ్ చేశాడు. ఏంటిదమ్మా, మనం తాటి కలుసుకుని బతికేయాలా? అండ్ ఆ దొర ఆ డబ్బునోడు ఎవడో చెప్తే మనం చేయాలా? ఎదిరేస్తా ఎదిరించాడు, పేద ప్రజలకు పంచిపెట్టాడు, మొఘలలో కూడా తను ఏంటో చూపించాడు. ఇక అప్పుడు గోలుకొండ కోట నీదే అన్నారు. బట్ ఆ గోలుకొండ కోట మీద నేను ఉన్నాక ఈ తెలంగాణ మిగతా వాళ్ళంతా తట్టుకోలేకపోయారు. మొత్తానికి పాపం ఆయన్ని చంపించారు. కానీ వీరుడిలాగే పుట్టాడు, వీరుడిలాగే ఎదిగాడు, వీరుడిలాగే బతికాడు, వీరుడిలాగే మరణించాడు. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ ప్రెసిడెంట్ ఒక మాట అన్నాడు. రేవంత్ రెడ్డి గారిని సంబోధిస్తూ రేవంత్ గౌడ్ అన్నాడు. ఎందుకు? ఆయన నిజమైనటువంటి తెలంగాణ బిడ్డగా గౌడు కులస్తులంతా కూడా అరే మనవాడు అనుకునే విధంగా ఆయన ఉంటాడు. ఎందుకంటే రెడ్డి అన్నట్టు ఆయన కనపడడు, కనపడ్డా అందరితో సమానంగా మనవాడుగా ఉంటానన్నాడు. అది నేను అటాచ్ చేస్తాను చూడండి. ఇక ఇప్పుడు సచివాలయం ఎదురు అమరవీరుల స్తూపం అక్కడ ఉంది కదా, అది అక్కడ పక్కనే ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి సంబంధించి శంకుస్థాపన చేశారు. ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు ఉన్నాయి కదా, లైక్ అటువంటిది ఇక్కడ కూడా. ఇక కిలాష్పూర్లో ఆ కోటని సంరక్షించడం కోసం అక్కడ చెరువు ఏదో ఉంది, ఈయన హయాంలో తవ్వించారు, ఎల్లం చెరువు సంథింగ్ ఏదో, దాని పునరుద్ధరణ కోసం అంటే టూరిజం వైజ్ కూడా డెవలప్ చేయబోతూ ఉన్నారు. ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, దళితుడిని సీఎం చేస్తానని చెప్పి చేయకపోగా బీసీలకు సంబంధించి అగ్రతాంబూలం ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఇస్తుంటే ఆ బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ కేసీఆర్ గారి కూతురు కవిత వచ్చేసి వాళ్ళు వచ్చి మా వాళ్ళే బీసీలకు మేలు జరుగుతుంది అంటారు. వాళ్ళు వాళ్ళ హయాంలో స్టార్టింగ్లో అసలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వాల, బీసీలకు అగ్రతాంబూలం ఇచ్చింది లేదు, మొత్తం వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీనే. ఇంకా తర్వాత ఇచ్చినా సరే వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలన్నట్టు. ఈరోజు కాంగ్రెస్లో పేరుకు రేవంత్ రెడ్డి సీఎం అనే కానీ ఎవరి ఐడెంటిటీ వాళ్ళకు ఉంది, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంది, చక్కగా అన్నీ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. అండ్ మన బీసీ రిజర్వేషన్లు కానీ 42% కానీ ఈ విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారిని మెచ్చుకుంటూ ఉన్నారు. ఒక గొప్ప పాలకుడు అనేవాడు ఎలా ఉండాలంటే ఈయన చూపిస్తున్నాడు. ఇటువంటి మూమెంట్లో కూడా ఏరకు వస్తున్నటువంటి మైలేజ్ని కూడా తమ ఖాతాలో వేసుకుందని చెప్పేసి ఒక పక్క కవిత, ఒక పక్క బీఆర్ఎస్ వాళ్ళు. అదేమంటే బహుజనుల కోసం బీఆర్ఎస్ ఎంతో చేసింది, ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అండ్ జయంతి పురస్కరించుకొని మేము గతంలో చేసి ఏమేం చేసింది తెలుసు అని చెప్పి ఏదో చెప్తా పోతాను. మేబీ చేసి ఉండొచ్చు, నేను కాదనను. కానీ కేసీఆర్ యొక్క 10 ఏళ్ల పరిపాలనలో నిజమైనటువంటి తెలంగాణ వీరులు ఎవరైతే ఉన్నారో, చరిత్రకారులు ఎవరైతే ఉన్నారో, ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వారికి దక్కాల్సిన గౌరవం దక్కలేదని నాకైతే అనిపిస్తా ఉంది. మీకు కూడా అలా అనిపిస్తుందా? కింద కామెంట్లో తెలియచేయండి. అండ్ మహేష్ కుమార్ గౌడ్ మన రేవంత్ రెడ్డి గారి గురించి అటువంటి వీడియో అటాచ్ చేస్తాను, చూడండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ గౌడ్ గారు ఎందుకంటా ఉన్నానన్న మాట నేను నిన్న TV9 ఇంటర్వ్యూలో చెప్పాను. రేవంత్ రెడ్డి గారిని రెడ్డిగా కాదు, ఒక బీసీ నేతగానే చూస్తూ ఉన్నాం మేము. అలాంటి లక్షణాలు, అలాంటి ఆలోచన, ఆ విధానం ఆయనలో ఉంది కాబట్టి నేను వారిని అందుకే రేవంత్ గౌడ్ గారిని సంబోధిస్తా ఉన్నాను.